Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 20 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి రాత్రి 12:22 వరకు ఉంది. నక్షత్రం హస్తా నక్షత్రం ఉంది. ఆదివారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా మానస యోగం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు సింహరాశిలో అంటే సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారుల ఇళ్లకు వెళ్ళి కీలకమైన చర్చలు చేయడానికి ఈరోజు బలం బాగుంది. ప్రమోషన్ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే రాజకీయాల్లో పదవుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే వ్యవసాయ పరంగా కూడా మంచి సక్సెస్ సాధించే యోగం ఉంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు మీకు రావటానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు కన్యారాశిలో బుధుడి ఇంట్లో శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొంచెం మానసికంగా అస్థిరత్వం ఉంటుంది. ఆ అస్థిరత్వాన్ని పక్కన పెట్టి స్థిరమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఖచ్చితంగా కార్యసిద్ధి లభిస్తుంది. అంటే ఏ విషయంలోనైనా కాన్ఫిడెంట్గా నిర్ణయం తీసుకుంటే 12 రాసుల వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. హస్తా నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించడం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అక్షరాభ్యాసం కార్యక్రమం చేసుకోవచ్చు. అలాగే వాహనాలు కొనటానికి, అమ్మటానికి, కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి హస్తా నక్షత్రం బాగా పనిచేస్తుంది. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వ్యవసాయదారుల విత్తనాలు నాటడానికి హస్తా నక్షత్రం మంచిది. జ్యోతిష్కుల దగ్గర రత్నాలు కొనటానికి, వాటిని ధరించడానికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. కొత్తగా ట్యూషన్ సెంటర్స్ స్టార్ట్ చేయటానికి హస్తా నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే యజ్ఞ యాగాదులు చేయటానికి అనుకూలం. భూములకు సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి హస్తా నక్షత్రం బాగా పనిచేస్తుంది. గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి మీకు కావలసినటువంటి పనులు చేయించుకోవటానికి కూడా హస్తా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున్నటువంటి ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఉదయం 11:34 తులాలగ్నం బలం బాగుంది. ఆ టైంలో ఉపనయనం చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు, గృహారంభం చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం 12:30 వృశ్చిక లగ్న బలం బాగుంది. ఆ టైంలో బిజినెస్ రిజిస్ట్రేషన్లు చేసుకుంటే చాలా మంచిది.
అలాగే మధ్యాహ్నం 3:40 ధనుస్సు లగ్న బలం చాలా బాగుంది. ఆ టైంలో business related works, agriculture related works ఏవైనా చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం 5:11 మకర లగ్నం బలం బాగుంది. ఆ టైంలో కూడా business related works, agriculture related works చేసుకోవచ్చు. రాత్రి 10:39 మేషలగ్న బలం చాలా బాగుంది. ఆ టైంలో వివాహం, పెళ్లి చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. అలాగే గర్భాధానానికి కూడా రాత్రి 10:39 మేషలగ్న బలం చాలా బాగుంది. అలాగే అర్ధరాత్రి 2:57 మిథున లగ్న బలం బాగుంది. పెళ్లి చేసుకోవటానికి, గృహప్రవేశం చేసుకోవటానికి అర్ధరాత్రి 2:57 మిథున లగ్న బలం అద్భుతంగా ఉంది. అలాగే తెల్లవారుజామున 3:53 కర్కాటక లగ్న బలం కూడా బాగుంది. పెళ్లి చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. కాబట్టి ముహూర్త బలాన్ని బట్టి ఈ ముఖ్యమైనటువంటి పనులన్నీ చేసుకోవటం ద్వారా 12 రాసుల వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో మిత్రులతో మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకోండి. ప్రతి పనిలో కూడా అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఆటంకాలు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైనటువంటి సౌఖ్యములు ఏర్పడతాయి. అంటే సంతానం జీవితంలో పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే ఏ పని చేసినా సరే ఆ పనిలో కొద్దిగా ప్రయత్నిస్తేనే విజయం లభించే సూచనలు వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. అంటే వృషభ రాశి వాళ్ళకి ఈరోజు విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు అభివృద్ధి కోసం ఏవైనా పనులు చేస్తూ ఉన్నట్లయితే నరదృష్టి వల్ల ఆ పనులు ఆగిపోతూ ఉంటాయి. నరదృష్టి ప్రభావం మిథున రాశి వాళ్ళ మీద ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వెల్లుల్లిపై రెబ్బ దగ్గరుంచుకోవటం, ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ పనులు చేసుకోవటం ద్వారా నరదృష్టి తగ్గి అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అప్పుల బాధల నుంచి బయటపడతారు. విద్యాపరంగా కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు కర్కాటక రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. విద్యార్థులు విద్యారంగంలో మంచి ఉత్తీర్ణతను పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే మీరు పెద్దగా ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక విధంగా వస్తు రూపంలో కానీ ఏదో ఒక రూపంలో ధనం మీకు లాభాన్ని కలిగింపజేసే అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దాయాదులతో సఖ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. అంటే సోదర సోదరీమణులతో మీకున్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి.
సోదర సోదరీమణుల మధ్య అనుకూల వాతావరణం చోటు చేసుకుంటుంది. ప్రతి పనిలో కూడా విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకూల ఫలితాలు వస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పిత్రార్జిత ధనము వృద్ధి చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంటే తండ్రి వైపు నుంచి మీకు ఏదైనా ధనం ఉన్నట్లయితే ఆ ధనాన్ని మీరు పెంపొందింపజేసుకోవటానికి, పిత్రార్జిత ఆస్తులు మీరు డెవలప్ చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వివాహ ప్రాప్తి యోగం కనిపిస్తోంది. అంటే పెళ్లిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. కావలసిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందటానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పనుల్లో వ్యతిరేకతలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా ఆ వ్యతిరేకతలన్నీ అధిగమిస్తారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రశాంతత పెరుగుతుంది, మానసిక అశాంతి తొలగిపోతుంది. దైవారాధన ఎక్కువగా చేయటం ద్వారా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళుతూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణ శత్రుత్వములు చోటు చేసుకుంటూ ఉంటాయి. కారణం లేకుండా వేరే వాళ్ళతో గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. మనోవిచారం కలుగుతూ ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలలో మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగపరంగా ఉన్నత స్థాయికి చేరటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే జీవితంలో మంచి ఉన్నత స్థాయికి చేరటానికి చేసే ప్రతి ప్రయత్నాల్లో కూడా అనుకూలతలు పెరిగి తారాస్థాయికి జీవితంలో ఎదగటానికి చేసే ప్రయత్నాల్లో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే నాగ చతుర్థి. అలాగే ఈ రోజుకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది, దూర్వా గణపతి వ్రతం. కాబట్టి నాగ చతుర్థి సందర్భంగా 9 నాగదేవతలకు సంబంధించిన శక్తివంతమైన మంత్రం ఓం నవనాగదేవతాయై నమో నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళితే సర్పదేవతల అనుగ్రహం కలిగి విశేషంగా ఊహించిన దానికంటే ఎక్కువగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో లాభం కలుగుతుంది. అలాగే దూర్వా గణపతి వ్రతం సందర్భంగా ఓం ఔషధీవతంతు నమః అనే గణపతి మంత్రాన్ని కూడా 11 సార్లు చదువుకుని వెళితే గణపతి అనుగ్రహం వల్ల విఘ్నాలు తొలగిపోయి అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు నాగ చతుర్థి దూర్వా గణపతి వ్రతం సందర్భంగా ఓం నవనాగదేవతాయై నమో నమః ఈ మంత్రాన్ని 11 సార్లు, ఓం ఔషధీవతంతు నమః ఈ నామాన్ని 11 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై వెళ్ళండి. తలపెట్టిన పనులన్నీ అద్భుతంగా పూర్తి చేయగలుగుతారు. విశేషమైనటువంటి విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ వ్యవహారాలు నిర్వహించడానికి అనుకూలం, ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలం, ప్లీడర్లను వైద్యులను కలుసుకోవటానికి అనుకూలం, ముఖ్యమైన అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి కూడా రవిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.